బీజేపీ పార్టీ మనకు ఎంత మోసం చేసిందో హైలైట్ చేయడానికి ఇక్కడ రావడం జరిగింది. దయచేసి ప్రజలందరికీ కూడా చేతులు జోడించి మనవి చేసుకుంటున్నాం. ఇక్కడ స్టీల్ ప్లాంటే కాదు, మనకు రాజధాని అయినా, మనకు పోలవరం అయినా, మనకు స్పెషల్ స్టేటస్ అయినా, ఇలా ఒకటి కాదు రెండు కాదు, ఏ విషయమైనా మన హక్కుల్ని మనం కాపాడుకోవాలి, మన హక్కుల్ని మనం సాధించాలి అంటే బీజేపీ చెయ్యదు అని పది సంవత్సరాలుగా తేలిపోయింది. ఒక కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొస్తే మాత్రమే ఇవన్నీ మళ్ళీ సాధ్యం చేసుకుంటాం. దయచేసి మే పదమూడున ఎన్నికలున్నాయి. దయచేసి అందరూ కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తు మీద ఓటేయాలని, స్పెషల్ స్టేటస్ అయినా, పోలవరం అయినా, కడప స్టీల్ ఫ్యాక్టరీ అయినా, రాజధాని అయినా ఇవన్నీ సాధించుకోగలిగే కాంగ్రెస్ పార్టీకి మాత్రమే ఓటేయాలని మనస్ఫూర్తిగా రాజశేఖర రెడ్డి బిడ్డ విన్నవించుకుంటుంది.
మేడం మేడం ఇందాక మీ మేనత్త విమలారెడ్డి గారు విమర్శలు చేశారు.
Thank you.
అవినాష్ రెడ్డి ఈ కేసులో చాలా అమాయకుడు, ఆ ఇద్దరు ఆడపిల్లలు అనవసరంగా మాట్లాడుతున్నారు అనే విధంగా మాట్లాడారు.
మేము ఆధారాలు లేకుండా మాట్లాడడం లేదు. విమల విమలమ్మ గారు మా మేనత్తే, కానీ మేము చేస్తున్న ఏమైతే మాట్లాడుతున్నామో వివేకానంద రెడ్డి గారి హత్య విషయంలో మేము ఆధారాలు లేకుండా మాట్లాడటం లేదు. ఏమైతే సిబిఐ చెప్తుందో అవే ఆధారాలు ఉన్నాయి అని మేము మాత్రమే ఎత్తి చూపుతున్నాము. ఆధారాలు ఉన్నాయి కాబట్టే మాకు తెలిసింది ఫలాని వాళ్ళు హత్య చేపించారు అని మాకు తెలిసింది కాబట్టే మేం మాట్లాడుతున్నాము. మళ్ళీ అన్యాయం జరగకూడదు, మళ్ళీ హంతకులు చట్టసభలకు వెళ్ళకూడదు, ఈ హత్యా రాజకీయాలు ఆగాలి అని మేమిద్దరం అక్కా చెల్లెలం ఈరోజు కొట్లాడడం జరుగుతుంది. విమలమ్మ గారి కొడుకుకి జగన్మోహన్ రెడ్డి గారు వర్క్స్ ఇవ్వడం జరిగింది. ఆర్థికంగా వాళ్ళు బలపడడం జరిగింది కాబట్టే ఈరోజు విమలమ్మ గారు ఆ విషయాన్ని గుర్తుపెట్టుకున్నారు. కానీ చనిపోయింది సొంత అన్నని వివేకానంద రెడ్డి గారు తనకు ఎంత చేశారో అన్న విషయము విమలమ్మ గారు మర్చిపోయినట్టున్నారు. వయసులో పెద్దబడ్డారు, వయసు వచ్చింది, మర్చిపోవడం సహజమే, మర్చిపోయినట్టున్నారు. అందులో ఎండాకాలం కాబట్టి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు. Please ignore it. Thank you, thank you.
Madam మీరందరూ అటెండ్ ఒక్క సెకండ్, మేమంతా కిందికి వెళ్ళిపోతాం. ఒక్క ఫోటో మేమంతా అందరు కిందికి వందా, మొత్తం అందరు కిందికి రాండి, మొత్తం కిందికి వా.
ఎవరి అన్నా నువ్వు రగన నువ్వు వేయకు కలర్ బారు, నువ్వు ఆ ఫోటో తప్పు. హలో అన్నా.
ఈ కూడా.
పట్టుకోమా. అది మీరు మీరు కోఆపరేట్ చేసుకోకపోతే ఎట్లా?
నేను లైవ్ ఇస్తున్నాను,
ఓకేనా?
అరే లోకేష్, పైకి పెట్టరా లోకేష్.
యా, ఓకే,
అన్నా నువ్వు తొయ్యమోకన్నా నన్ను. అన్నా నువ్వు తొయ్యమోకన్నా ప్లీజ్ నా. అరే ఒకడు రావచ్చు కదరా నా దగ్గరికి, అమ్మాయి ఎంతమంది ఉన్నారు మీరు.
ఓకేనా?
చెయ్యి అన్న, తీయనా.
ఓకే. ఈరోజు